గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో స్థానిక రామాలయంలో ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద నల్గొండ జిల్లా కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరద్ పవార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు కర్ణాటి విజయ్ కుమార్ వారిని సాంప్రదాయంగా సత్కరించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు, ఉత్సవ సమితి నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మండప నిర్వాహకులకు సూచించారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు ఎస్పీ సహకారంతో పూర్తి చేశామని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాతగాని శ్రీనివాస్ గౌడ్, మధుసూదన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు నాగం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం సమర్పయామి. విప్పల్ల గోత్ర. శ్రీమన్మహాపతయే నమః.
ఇద్దరు పిల్లము భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజ చేయాలి.
ఖచ్చితంగా. కింద
ఈరోజు మీరు గణేష్ను అంటే విగ్రహాన్ని పెట్టే సందర్భంగా మీరు ఎక్కడ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించి అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఎక్కడ ఇబ్బంది జరగద్దు. సో కాబట్టి లోకల్ ఎలక్ట్రిసిటీ అధికారులు, మున్సిపల్ అధికారులు లేదా గ్రామ పంచాయతీ అధికారులు సంప్రదించాల్సి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో లోకల్గా ఉన్న మీ ఎస్ఓ అంటే మండపాన్ని షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంటే నిమజ్జనానికి సంబంధించి మనకు ముఖ్యంగా జిల్లాలో ఉన్న ముఖ్యంగా నిమజ్జనం జరిగే పాయింట్లలో ఇప్పటికీ అక్కడ ఏర్పాటు చేసే విధంగా గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో నిమజ్జనం కూడా మనకు నిమజ్జనం జరిగే ప్రాంతాలలో ప్రాపర్గా బ్యారికేడింగ్ చేసుకోవడం, అక్కడ ప్రాపర్గా క్రెయిన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం, నిమజ్జనానికి కూడా అంటే ఇక్కడ నుంచి చాలా అలసిపోయి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళతో కాకుండా అక్కడ మనమే గజయితగాలను పెట్టి వాళ్ళ ద్వారా విగ్రహాలు నిమజ్జనం చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అక్కడ ప్రాపర్ లైటింగ్ కావచ్చు, మెడికల్ ఫెసిలిటీ కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా మండప నిర్వాహకులందరికీ కూడా కోరేది ఏంటంటే, ఎస్ మీ దగ్గర ఫస్ట్ మీ మండపానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు లోకల్ పోలీసుతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా శానిటేషన్ పరంగా కూడా అంటే మనకు ఇప్పుడు కొంత వర్షాల వల్ల సీజనల్ డిసీజ్ బాగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా అంటే రాత్రి టైంలో కానీ ఈవినింగ్ టైంలో దోమల గ్రహం అట్లాంటిగా జరగకుండా ఉండాలంటే మీరు
నాది ఏం లేదన్న, వినోద్ అన్న మొత్తం పైన పెట్టేస్తుంది.
ఐబీసీ ఐబీసీ
లోకల్గా ఉన్న మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ ద్వారా
అన్న ఏందన్నా మేరీ ఇట్లా
ఇది లోగో కింద పెట్టరా ఐబీసీ.
శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అంటే ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అందరు ఆడ పెడుతున్నారు, నువ్వు ఆడ పెడుతున్నావు.
నిమజ్జనం అప్పుడు ఎస్ తప్పకుండా పోలీస్ అంటే ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
అన్న గట్లా పెడితే ఎట్లా అన్న? పండుగ పూట పంచాది.
కాబట్టి వారి సూచనలు సలహాలు పాటిస్తూ నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి జిల్లా ప్రజలు అదేవిధంగా ముఖ్యంగా మండపాలు నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో మనం యొక్క వినాయక చవితిని, వినాయక నిమజ్జనాన్ని జరుపుకుందాం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జిల్లాలో జరగకుండా అందరం జాగ్రత్త పడదాం. ఒక చిన్న సంఘటన
లోగో కొద్దిగా పైకి అసుంటాను నారి అను పైకనే
నల్గొండ జిల్లాలో ఉన్న అందరికీ కూడా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మా తరపు నుంచి, మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎవ్రీబడికి హ్యాపీ వినాయక చవితి.
మైక్
గణేష్ మనకి ఈ 10 డేస్ ప్రోగ్రాంలో మా పోలీస్ తరపు నుంచి ఇప్పుడు దాకా మేము 152 1522 ఆన్లైన్లో అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది.
ఏయ్
దీనికి సంబంధించి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నీ కూడా
కొద్దిగా పైకను అరేనా.
మైక్
మన వీడియో ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. మనం ఉన్న ప్లేసెస్లో 2 రెస్పాన్సిబుల్ పర్సన్స్ని సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయించుకోవాలని చెప్పడం జరిగింది.
ఓకేనా?
ఆ ఇమర్షన్ డేట్ ఎప్పుడు తీసుకొని వచ్చేది కూడా ఎప్పుడు అవన్నీ కూడా మనం డీటెయిల్స్ ఆన్లైన్లో పెట్టుకోవడం జరిగింది.
కొంచెం కిందికి అంటారు.
ప్రతి ఒక్కటి మనం స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది ఈసారి. అదేవిధంగా సెక్యూరిటీ పరంగా మనము ఆల్రెడీ హిస్టరీ షీటర్స్, రౌడీ షీటర్స్ ఉన్న వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది.
సరేనా, ఏంది అట్లా పెట్టిన లోగో?
అదేవిధంగా మనము సీసీటీవీ కెమెరాస్ ఎన్ రూట్ కూడా అన్ని రిపేర్ చేయించుకొని we are all prepared. Immersion point దగ్గర కూడా కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని కూడా మనం చూసుకుంటాం.
కొద్దిగా పైకను అరేనా, ఏం కాదు.
పోలీస్ తరపు నుంచి Request ఏంటంటే ఎక్కడ కూడా పండాల్స్ దగ్గర
ETV ETV.
ఏయ్ పైకి.
అన్నెసరీగా తాగి గొడవ చేయడము, జనాల్ని ఇన్సైట్ చేయడము అట్లాంటివి చేస్తే మాత్రం డెఫినెట్గా మా తరపు నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. మా తరపు నుంచి సిసిఎస్ టీమ్స్ ఇంకా she teams కూడా తిరుగుతున్నాయి. ఇక్కడ కూడా మళ్ళీ లేడీస్కి ఇబ్బంది కలిగేలాగా ఎవరైనా చేస్తే కూడా చాలా టఫ్గా యాక్షన్ తీసుకుంటాం. Thank you.